నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం శ్రీనివాస్ నగర్ లోని సంగం డైరీ వద్ద స్థానికులు ఆందోళనకు దిగారు సామ్యా తాండాలో నిర్మించిన ఈటీపీ ప్లాంట్ ను తొలగించాలని కోదాడ జడ్చర్ల రహదారిపై రాస్తారోక చేశారు డైరీ పర్మిషన్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు డైరీ నుంచి వస్తున్న వ్యర్థాలతో అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు స్థానికులు స్థానికుల రోకతో రహదారిపై భారీగా వాహనాలు నిలిచిపోయాయి ના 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 એ એ એ એ બાબા રે એ